బాబీ వాళ్ళ ఇంట్లో నుండి వచ్చేసి రోషిని దగ్గరకు అయితే వచ్చేస్తాడు. ఇక రోషిని అది చూసి బాబీ అంటూ గట్టిగా హగ్ చేసుకుంటుంది. ఇక బాబీ రోషినితో ఇలా అంటూ ఉంటాడు. అమ్మా, నేను నీకోసమే మా ఇల్లు వదిలేసి వచ్చానమ్మా. నేను నీతో పాటే ఉండిపోతానమ్మా. నేను మరి ఆ ఇంటికి వెళ్ళను, ఇక్కడే ఉండిపోతానమ్మా. నా లగేజ్ తీసుకుని వచ్చేసాను, శాశ్వతంగా నేను ఇక్కడే ఉండిపోతానని చెప్పి అంటాడు. అది విని రోషిని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి శాశ్వతంగా ఉండిపోతాడా? ఇదంతా కల నిజమా? దానికి అభి ఎలా ఒప్పుకున్నాడు? అభి నిజంగానే పంపించేశాడా అని చెప్పి రోషిని అనుకుంటూ ఉంటుంది. ఇక బాబీ ఆ మాట అనేసరికి రోషిని ఆలోచిస్తూ ఉంటే బాబీ అయితే ఏంటమ్మా నీతో పాటు నన్ను ఉంచుకోవా అంటే, ఎందుకు బాబీ అలా అంటావు, నువ్వు నాతో పాటు ఇక్కడే ఉందువు గాని అని చెప్పి అంటుంది. ఇంతలో కన్నతల్లి ఝాన్సీ బాబీని వెతుకుతూ వస్తూ ఉంటారు. అలా వస్తూ ఉండగా ఝాన్సీ అయితే కారులో కన్నతల్లితో ఇలా అంటూ ఉంటుంది. ఏంటో నా సవతి ఒకటి ఉంది, ఆ సవతి కొడుకును కనేసి వదిలి వెళ్ళిపోయింది. నా కొడుకేమో ఇప్పుడు నన్ను పట్టి పీడిస్తున్నాడు. వాడి కారణంగా ఇప్పుడు నేను ఎంత స్ట్రగుల్ అవుతున్నానో నాకు అస్సలు బుర్ర పిచ్చెక్కిపోతుంది తెలుసా కన్న తల్లి. అది దానికి మొగుడు కావాలంట, దాని కొడుకు కావాలంట. దాని మొగుడు దాంతో ఎలాగో రాడని దానికి తెలుసు కదా, అలాంటప్పుడు దాని కొడుకుని తీసుకుని అది వెళ్ళిపోవచ్చు కదా, నన్నెందుకు ఇలా తినేస్తున్నారు వీళ్ళు? అసలు నాకు కానీ అది కనిపిస్తే నీ కొడుకుని తీసుకుని నువ్వు వెళ్ళిపో తల్లి అని చెప్దామని అనుకున్నాను, కానీ అది నాకు కనిపించి చావట్లేదు. అది ఎక్కడో షికారులు తిరుగుతుంది, ఇక్కడేమో దాని కొడుకుని నా దగ్గర వదిలేసింది, ఇప్పుడు వాడేమో నా నెత్తిని ఎక్కి కూర్చున్నాడు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో కన్నతల్లి చాలా కోపంగా ఝాన్సీ వైపు చూస్తుంది. దాంతో ఝాన్సీ అయితే ఏంటి నేను నా సవతినంటే నీకంత కోపం వస్తుంది అని చెప్పి ఝాన్సీ కన్నతల్లిని అడుగుతూ ఉంటుంది. Please subscribe our channel.